మొత్తానికి ప్రియుడు రాజ్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయాన్ని అఫీషియల్గా చేసుకుంటూ తన కొత్త జీవితం మొదలు అంటూ రాజ్తో కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన సమంతపై ఘాటుగా స్పందిస్తూ వచ్చేసింది రాజ్ మొదటి భార్య. అయితే రాజ్ అలా తన భార్య కోసం మాట్లాడుకోవాలంటే చాలా విశేషాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఉంటూ ఎప్పుడు ఒక్క క్షణం కూడా ఒకరిని ఒకరు విడిచిపెట్టి ఉండలేనంత విధంగా ప్రేమగా ఉండేవారు ఇద్దరు. అయితే గత కాలం నుంచి వీళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు ఏర్పడుతూ వచ్చాయి. కారణం ఏదైనప్పటికీ కూడా దీనికి గల కారణం మాత్రం శామ్ అంటూ కూడా పలు విమర్శలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో ఇంక రాజ్కి ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తున్న సీరియల్స్లో శామ్ అయితే యాక్టర్గా అయితే కొనసాగుతూ రావడం, అప్పటి నుండి వీళ్ళిద్దరి మధ్యన క్లోజ్నెస్ పెరుగుతూ ఇంకా శామ్ కూడా డిప్రెషన్లో ఉన్నప్పుడు రాజుకి శామ్కి మంచి సపోర్ట్ అందిస్తూ తను ఆ డిప్రెషన్ నుండి బయటకు తీసుకొచ్చేలాగా చేయడంతో సమంత సైతం రాజు పైన ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటూ వచ్చింది. అలానే చైతన్యని మర్చిపోవడంతో మంచి పాత్ర వ్యవహరిస్తూ వచ్చేసిన రాజుతో ప్రేమలో పడకుండా ఉండలేకపోయింది శామ్. అయితే సమంత శుభం అంటూ ప్రొడ్యూసర్గా వర్క్ చేయడానికి వన్ ఆఫ్ the reason కూడా రాజే అంట. రాజ్కి ప్రొడ్యూసర్గా మంచి గుర్తింపుని ఉండడంతో శామ్కి సైతం అటువంటి వాటిలో ఫీల్డ్లో పెంచుకోవాలి అంటూ సపోర్ట్ రావడం, అలానే సమంతకి ఎంతగానో ఇష్టమైన కుక్కలతో టైం స్పెండ్ చేస్తూ అలా వీళ్ళిద్దరు క్లోజ్నెస్ పెరుగుతూ అయితే అలాగే బ్యూటిఫుల్ ఫొటోస్ దిగుతూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది సమంత అలాగే రాజు. ఇంకా ఆ ఫొటోస్ చూసిన సమంత రాజుకి అయితే రాజు భార్య మొదటి భార్య అయితే ఆ ఫొటోస్ని చూసి సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది సమంతపై రాజు పైన. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నవి.